ఇకపై ప్రభుత్వం నిర్ణయించిన తగ్గింపు ధరలతో నిత్యావసర సరుకులు రైతు బజార్లో లభ్యమవుతాయని విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గ శాసనసభ్యురాలు కోళ్ల లలితకుమారి అన్నారు. ఎస్కోట రైతు బజార్లోని సరసమైన ధరలో నాణ్యమైన సరుకులు పంపిణీ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు చొరవతో కూటమి ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో దూసుకుపోతోందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అమాంతం పెరిగిన నిత్యావసర ధరలతో సామాన్య ప్రజలు పడుతున్న ఇబ్బందుల దృష్ట్యా నాణ్యమైన సరుకులు సరసమైన ధరలకు రైతు బజార్ల ద్వారా ప్రజలకు అందించడం గొప్ప విషయమన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఇవాళ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఏదైతే ఎన్నికలకు ముందు కొన్ని హామీలు ప్రతిపక్ష పార్టీగా ఎన్డీఏ కూటమిలో ప్రజలు సహకరించండి, ఒక అవకాశం ముఖ్యమంత్రి వర్యులుగా ఆశీర్వదించండి అని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నేపథ్యంలో మరి ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున మన జరిగిన ఎన్నికల్లో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమిని గెలిపించడమే కాకుండా ఎన్నికలైన నెల రోజుల్లోపే ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన అంశాల్లో ప్రధానంగా పేదల సంక్షేమమైన పెన్షన్ పెంచి అందిస్తానని చెప్పిన పెన్షన్ పథకం కావచ్చు, మరి ఈనాటి ఏదైతే గత ప్రభుత్వ నిర్లక్ష్య కారణంగా ధరలన్నీ విపరీతంగా పెరిగి మా మహిళలు అనేక ఇబ్బందులు పడుతున్న నేతృత్వంలో ఆనాడు గౌరవ చంద్రబాబు నాయుడు గారు గత పరిపాలన ముఖ్యమంత్రి వర్యులుగా ఉండేటప్పుడు రాష్ట్రం అంతా నియోజకవర్గాల్లో రైతు బజార్లు ద్వారా ఆనాడు ప్రజలకు నాణ్యమైన కాయగూరలు ఒక పక్క ధరలను నియంత్రిస్తూ నిత్యావసర సరుకులు ఆనాడు మేము అందించడంలో మరి ముందుంటూ ఎస్కోట్లో ఆనాడు నా యొక్క సహకారంతో శాసనసభ్యురాలుగా ఆనాడు ఉండేటప్పుడు ఈ రైతు బజార్ని ఏర్పాటు చేయడం, మరలా ఇవాళ ఆ రైతు బజార్ల ద్వారా నిత్యావసర సరుకుల్ని ప్రజలకి పేదలకి అందజేయాలని ఇవాళ ప్రతి ఒక్క రాష్ట్రంలో రైతు బజార్లో ఏవైతే నిత్యావసర వస్తువుల్లో బియ్యం, కందిపప్పు, ఇతర దినుసులు ఉన్నాయో వాటిని ధరలు తగ్గించి రైతు బజార్ల ద్వారా ప్రజలకు అందజేయాలనే విధానంలో ఇవాళ పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు సహకారంతో నాదెండ్ల మనోహర్ గారు గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో రాష్ట్రం అంతా కూడా ఇవాళ రైతు బజార్లో కందిపప్పు, బియ్యం అనేది ఏర్పాటు చేస్తూ అందులో భాగంగానే ఇవాళ ఎస్కోట రైతు బజార్లో మరి నా చేతుల మీదుగా.